ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు ప్రజ ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చంద్రబాబు నాయుడుకు ఎందుకు ఓటేసినామా, ఓటు వేసి పెద్ద తప్పిదమే చేసినామని చెప్పి పశ్చాత్తాపపడే పరిస్థితి, తీవ్రంగా బాధపడే పరిస్థితి ప్రజలకు ఎదురవుతూ ఉంది. ప్రజలు అనుకుంటున్నారు, చాలా చోట్ల నేను వింటా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటేసి మనం చాలా తప్పు చేసినాం, పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకునే సంధానం మన జీవితం ఉందని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటే నేను చాలా చోట్ల విన్న తర్వాత ఈ మాట చెప్తా ఉన్నా. నిజం, ఓడిపోయినందుకు మేము రెండు రోజులు, మూడు రోజులు, వారమో పది రోజులు మేము బాధపడతాం, తర్వాత ఆ బాధ నుంచి మేము బయటకు వస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పినా. ప్రజలు ఐదు సంవత్సరాలు మీరు బాధపడాల్సిన పరిస్థితి ఉంటుందనేది నా బాధ అని చెప్పిన. నేను చెప్పిన పరిస్థితి ఎప్పుడో ఒక సంవత్సరం తర్వాత ఎదురవుతుందేమో అనుకున్నా. వంద రోజులకే ఆ పరిస్థితి ప్రజలకు ఎదురైంది. ఒక్కసారి ప్రజల్నే గమనించమని చెప్తా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గతంలో చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలను విశ్వసించే మీరు ఓటేసినారు. ఏది ఆయన చెప్పిన మాటలు? ఉదాహరణకు రెండు మూడు చెప్తా, చాలా చెప్తే లెంత్ అవుతుంది. అమ్మఒడి, జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఒకరికే ఇస్తున్నాడు, నేను ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, ఇంకా మీకు ఓపిక ఉంటే కనండి, నేను ఇస్తా పదహైదు వేలు అని చెప్పినాడు. రెండవది, నిత్యావసర వస్తువుల ధరలు చాలా పెరిగినాయి, మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, ధనియాలు, మిరపకాయలు కొనలేక. నా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి కూడా నిత్యావసర వస్తువుల ధరలు పెరగనీయకుండా భోజనానికి మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. కరెంటు బిల్లులు పెరిగినాయి మీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పొడవునా నేను కరెంటు బిల్లులు పెంచకుండా ఒక్క రూపాయి కూడా మీకు భారం లేకుండా నాణ్యత కలిగిన కరెంట్ ఇస్తాను అని చెప్పినాడు. రైతులకు వ్యవసాయానికి ఇరవై వేల రూపాయలు, ఏమంటారో దాని పథకం పేరు, రైతు రైతు భరోసా మేము అన్నాం.
భరోసా.
ఆయన కూడా రైతు బంధు రైతు పేరు చెప్పినాడు, ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పినాడు. ఇట్లా నిత్యావసర వస్తువుల ధరలు పెరగనీనని, డీజిలు గ్యాసు పెట్రోలు ధరలు పెరగనీనని, కరెంటు ఛార్జీలు పెంచనని, అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఇస్తానని, రైతులకు ఇరవై వేల రూపాయలు పదిహేడు వేల ఐదు పదహారు వేలు ఎంతో మేము ఇస్తా అంటే పదహైదు ఇరవై వేలు ఇస్తామని ఇవన్నీ చెబితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడితే నా పేదరికానికి ఏదైనా మేలు జరుగుతుంది కదా, జగన్ మంచివాడైనప్పటికీ, జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు మాకు ప్రవేశపెట్టినప్పటికీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, చేనేత సదస్సు కానీ, రైతు భరోసా కానీ, సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, అనేక రకాల సంక్షేమ పాలనలతో ప్రజలను మెప్పించినప్పటికీ పేదరికం చెడ్డది కాబట్టి ప్రజలు ఇంతకంటే ఎక్కువ డబ్బు మాకు వస్తుంది, ఇంట్లో ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు కదా, నా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉంటే నాలుగు వేల ఐదు వందలు వస్తుంది, ముసలోళ్ళు ఉంటే నాలుగు వేలు వస్తుంది, యాభై సంవత్సరాలకి పెన్షన్ వస్తే అదొక నాలుగు వేలు వస్తుంది. ఇవన్నీ ప్రజలు ఆశించి వారి పేదరికానికి ఉపయోగపడుతుందని చెప్పి బాబుగారి మాటలు నమ్మి ఓటేసినారు. నిరుద్యోగులకు మూడు వేలు అని చెప్పి. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ప్రజలను మాత్రం ప్రశ్నించడంలే, ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా, ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. అమ్మఒడి ఇచ్చినాడా అని అడుగుతా ఉన్నా. పేరు మారింది, ఊరు మారింది, ప్రయోజనం సిద్ధించలే. కనీసం ఎంతమంది పిల్లలుంటే అంతమంది కదా దేవుడు ఎరుగు, ఉండబడిన ఒక్కరికి కూడా ఇయ్యలేకపోయినాడు. ఎందుకు ఇయ్యలేదు అనే దానికి మళ్ళీ సమాధానం, రేపు సంవత్సరం అందరికి ఇస్తాం, ఒక రూట్ మ్యాప్ వేసి డేటా అంతా తీసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం కథ, ప్రభుత్వ పాఠశాలలేం, ప్రైవేటు పాఠశాలలేం, మంచేం చెడ్డేం, ఉపాధ్యాయులతో మాట్లాడి, తల్లిదండ్రులతో మాట్లాడి, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని అన్నీ సరిచేసి రేపు సంవత్సరం నుంచి ఇస్తాము, అందుకు ఒక సంవత్సరం సమయం కావాలా. మరి నేను అడుగుతా ఉన్నా, ఇద్దరికి ఇచ్చేదానికి ముగ్గురికి ఇచ్చేదానికైతే నువ్వు చెప్పిన లెక్క తప్పు ఒప్పు అయినా కానీ కాసేపు వింటాం. ఏమి డేటా కావాలన్నా ఒక్క రోజులో ప్రభుత్వానికి వస్తుంది. సచివాలయాలు ఉంటారు, వాలంటీర్లు ఉంటారు, సిస్టమ్ అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి వన్ డే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉండారు, బడికి పోయే పిల్లలు అని చెప్పి ఒక్క రోజులో వస్తుంది. మరి ఒక్క రోజులో వచ్చే ఆ డేటాను తీసుకోగలిగిన సామర్థ్యం కలిగిన ఈ ప్రభుత్వం తీసుకోలే. అంటే తీసుకోలేక కాదు, ఇచ్చే ఉద్దేశం లేక. పోనీ ఒకరికైనా ఇచ్చిందంటే ఆ ఒకరికి ఇలే. మరి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని, మరి దానికైతే డేటా కావాలన్నావు, దానికైతే ఇంకొకటి కావాలన్నావు, సంవత్సరం రోజులు సమయం అన్నావు. మరి ఎక్సైజ్ పాలసీ, మద్యం పాలసీ, ఇది ఏమి దేశాన్ని ఉద్ధరిస్తుందని చెప్పి, ఇది తాగకపోతే ప్రజలు ఏమి మరణిస్తారా, అనారోగ్య పాలవుతారా, పేదవారు మరింత పేదవాళ్ళు అవుతారా, సావుకారులు అవుతారా, ఏమవుతారని చెప్పి మద్యం పాలసీని మూడు నెలల కాలంలో నాలుగు రాష్ట్రాల్లో అధ్యయనం చేసి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రభుత్వ అధికారులను నాలుగు రాష్ట్రాలకు పంపించి, తెలంగాణకు పంపించినారు, తమిళనాడుకు పంపించినారు, మహారాష్ట్రకు పంపించినారు. నాలుగు రాష్ట్రాలలో మద్యము పాలసీ ఏ విధంగా ఉంది, ఏ పాలసీని అవలంబిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ లెక్క వస్తుంది, ప్రజలకు బత్తుగా ఉంటుంది, బాగా నిషా ఎక్కుతుంది అనేది వంద రోజుల్లోనే అధ్యయనం చేయగలిగినావు. చెడు వ్యసనాలకు ప్రజలను బానిసలు చేసే అంశానికి మాత్రం ప్రభుత్వానికి సమయం ఉంది, వంద రోజుల్లోనే అధ్యయనం చేయగలుగుతారు. తల్లికి వందనం పేరుతో పిల్లల బడికి ప్రోత్సహించేదానికోసం, నిరక్షరాస్యతను పోగొట్టి అక్షరాస్యతను పెంచేదానికి మాత్రం ఈ ప్రభుత్వానికి సంవత్సరం గడువు కావాలంట. ఇది ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా నేను. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా, ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. అది కారణం ఏమంటే, తల్లికి వందనం ఇచ్చేది, మళ్ళీ చెప్తా ఉన్నా, తల్లికి వందనం అమ్మ ఒడి అని మేమన్నాం, తల్లికి వందనం అని ఆయన అన్నాడు. తల్లికి వందనం అమ్మ ఒడి ఇచ్చేది డబ్బులు ప్రజలు. ఎక్సైజ్ పాలసీ నాన్నకు నిష తీసుకుండేది, అమ్మకైతే ఇచ్చేది, నాన్నకైతే తీసుకుండేది డబ్బు. అమ్మకు వందనం ఇచ్చేదానికి డబ్బులు కావాలా కాబట్టి నువ్వు చెయ్యవు, నాన్నకు బుడ్డి చేతిలో పెట్టుకొని నిషా ఎక్కించి డబ్బు తీసుకునేది కాబట్టి ఎక్సైజ్ పాలసీ నా నెలల కాలంలోనే అమల్లోకి వస్తుంది. ఎవరైనా దసరాకు సార పెడతారు, చీర పెడతారు, ఏదైనా పేదరికానికి మేలు చేస్తారు కానుకలు ఇచ్చి. ఈ ప్రభుత్వం దసరాకు మందు ఇస్తాదంట తొంభై తొమ్మిది రూపాయలకు. ఓ మద్యం సావి సేవించే తమ్ముళ్ళారా, అన్నలారా, అయ్యలారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, మీకు తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేది ఒక్క బ్రాండు మాత్రమే. ఇది బాగా స్పష్టంగా తెలుసుకోండి, మీరు ఏమన్నా మురిసిపోతున్నారేమో. చీప్ లిక్కర్ అనేది మాత్రమే ఆర్థికంగా కడు దయనీయమైన పరిస్థితుల్లో ఉండి పేదరికపు చివరిగా అంచుగా నిలబడి ఉండే నా తమ్ముళ్లకు, అన్నలకు, అయ్యలకు మాత్రమే చీప్ లిక్కర్ తాగుతారు పేదరికం. వారికి మాత్రమే తొంభై తొమ్మిది రూపాయల బాటలు ఒక్క బ్రాండ్ దొరుకుతుంది.
అది గతంలో ఎంత? నూట ఇరవై రూపాయలు. ఏం శేఖర్ అంతేనా? నూట ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు తగ్గించినారు. ఇరవై రూపాయల చీపు లిక్కర్ మీద తగ్గించి ఒక్క బ్రాండ్ మాత్రమే. మరి మిగతా బ్రాండ్ల గురించి ఎక్కడ ప్రచారం జరగలేదే? కొల్లు రవీంద్ర ఎక్సైజ్ శాఖ మంత్రి గారు ప్రకటన చేయలేదే? మ్యాక్డోల్ విస్కీ ఇంత, మ్యాక్డోల్ బ్రాందీ ఇంత, బ్లూ రిబ్బన్ ఇంత, రాయల్ స్టాగ్ ఇంత, బ్లాక్ డాగ్ ఇంత అని చెప్పలేదే? అంటే దాని అర్థం ఆ ధరలు తగ్గలేదు తమ్ముళ్ళారా, ఆ ధరలు యథాతథమే, యథాతథమే. ఈ చీప్ లిక్కర్ మీద ఇరవై రూపాయలు తగ్గించి నలభై రూపాయలమైన నాణ్యత తగ్గుతూ ఉంది. ఇరవై రూపాయలు డబ్బు తగ్గితే గత బ్రాండుకు ఈ బ్రాండుకు నలభై రూపాయలమైన నాణ్యత తగ్గుతూ ఉంది. గమనించండి మీరు తాగిన తర్వాత. ఇది మద్యం పాలసీ. మరి నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఇరవై రూపాయలు మీరు తగ్గించినామని గొప్పలు చెప్పుకుంటే మీరు పామాయిల్ మీద ఇరవై రూపాయలు పెంచినారే. ఇది మహిళలను గమనించమంటానా? పామాయిల్ మీద ఇరవై రూపాయలు పంచి పెంచి తీసుకున్నావు అమ్మ దగ్గర, అయ్యకు మాత్రం బుడ్డి ఇచ్చినావు చేతిలో పెట్టి. ఈ బుడ్డి లెక్క నీకే, ఆ అమ్మ లెక్క నీకే, అన్నీ నీకే. నిత్యావసర వస్తువుల ధరలు ఏంటి పెరగలేదని ప్రశ్నిస్తా ఉన్నా నేను. చింతపండు పెరిగింది, మిరపకాయలు పెరిగినాయి, ఉల్లిగడ్డలు పెరిగినాయి, తెల్లగడ్డలు పెరిగినాయి, బియ్యం పెరిగింది, నూనె పెరిగింది, పామాయిల్ పెరిగింది. ఏది పెరగలే? మనిషికి అవసరమైన ఆహారాన్ని అందించే విషయంలో మాత్రం నిత్యావసర వస్తువుల ధరలు ఎంతైనా పెంచుతుంది ఈ ప్రభుత్వం. తండ్రికి బాటలు ఇచ్చే విషయంలో మాత్రం ఇరవై రూపాయలు తగ్గించడమని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. ఇది ప్రజా సంక్షేమమైనటువంటి ప్రభుత్వమా, జనరంజకమైనటువంటి పాలన? ఇది మీరే అర్థం చేసుకోవాలా ప్రజలారా, మీరే ఆలోచించాలా ఈ విషయాలన్నింటినీ కూడా. ఇంకొక విషయం ఆయన చెప్పినాడు, ఆశ్చర్యం కలిగించే అంశం. చాలా మమ్మల్ని విమర్శించినాడు ఆయన. ప్రజల విమర్శలు కూడా నేను తట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను కూడా నేను కూడా అంటే I mean మా తప్పును నిజాయితీగా ఒప్పుకునేవాడిని నేను. మాది ఏదైనా తప్పు ఉంటే ఎస్ ఇది మా తప్పు ఉందని నా ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినా. మేము మీకు ఏ బాధ కలిగించలే, కరెంటు బిల్లుల విషయంలో మీరు పెరిగిన దానికి మేమే బాధ్యులం అని చెప్పినా. మేమే బాధ్యులం, మిగతా వాటికి మేము బాధ్యులం కాదు, దీనికి మేము బాధ్యులం అని చెప్పి ఆ రోజు అంగీకరించినా. ఏం మాట్లాడినాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు? ప్రజలారా ప్రజలారా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల కాలములో యూనిట్ మీద రాగినయా పైసా కూడా ధర పెంచను, కరెంటు బిల్లుల మీద మీకు భారమే కానియ్యను, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తాను, కరెంటు పోనే పోదు అని చెప్పితే మీ మాటలు నమ్మి నాలుగు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు, ఆరు వందల యూనిట్లు కారి కాల్చుకుండే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు రోజు నెలలో ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మిగులుతుందనే ఉద్దేశంతో నిన్ను నమ్మి ఉన్న ఓటేసిండాలా, మా మీద ప్రేమ కలిగి కూడా వాళ్ళ పేదరికానికి సంసారానికి ఉపయోగపడుతుందని వాళ్ళు ఓటేసిండాలా. మరి ఈరోజు ఇది నీ పేపరు, ఇది నా పేపరు కాదు, ఇది నీ పేపరు ఆంధ్రజ్యోతి. సాక్షి అయితే మాది ప్రజలారా, ఆంధ్రజ్యోతి అయితే చంద్రబాబు నాయుడిది, నేను అంగీకరిస్తానా? మీ పేపర్లో రాసినారు ఇంతలా అక్షరాలతో, ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు షాక్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు వసూలకు అభ్యర్థన, రెండు కలిపితే వినియోగదారులపై ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షలు, అంటే ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు వినియోగదారులపైన భారం. కరెంటు ఛార్జీలు ఇరవై వేల కోట్లు ఈ రెండు సంవత్సరాలకు. ఇక ఇది ఆంధ్రజ్యోతి పత్రిక రాసినది. మరి కరెంటు బిల్లులు పెంచనని చెప్పినావు, మరి కరెంటు బిల్లులు ఇరవై వేల కోట్ల రూపాయలు పెరుగు పెరిగినాయి. రేపో మాపో సంవత్సరానికి పన్నెండు నెలలకు మీరు ఎన్ని బిల్లులు కడతా ఉంటే ఈ సంవత్సర కాలానికి, అంటే నా ఉద్దేశంలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఎంతైతే పెరగాలనో పెరిగి మీతో వసూలు చేస్తారు. ఇరవై ఆరు ఇరవై ఏడుకు మళ్ళీ ఎంతైతే ఇరవై వేల కోట్లలో పెంచాలనో యూనిట్కి ఎంతైతే పెరగాలనో పెరుగుతుంది. అందాసుగా ఈ పత్రిక రాసినది యూనిట్ మీద వినియోగదారులకు సహజమైనటువంటి మీలాంటి నాలాంటి వాళ్లకు నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పెరుగుతుంది. నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు. మళ్ళీ కమర్షియల్ వేరు, వ్యవసాయం వేరు, ఫ్యాక్టరీలు వేరు. ఇది సహజంగా వినియోగదారులు మనకు గృహాలకు నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పెరుగుతుంది. అంటే ఎవరైనా ఒక ఐదు వందల యూనిట్లు పేదవాడు కాలిస్తే రెండు వందల యాభై రూపాయలు పెరుగుతుంది. వెయ్యి యూనిట్లు కన్నా కాల్చే ఇల్లు తొమ్మిది వందలు వెయ్యి యూనిట్లు సహజంగా ఉంటుంది. వాళ్ళకైతే కదా ఐదు వందల రూపాయలు పెరుగుతుంది. గతంలో ఆ నాలుగు ఐదు వందలు పెరిగిన పెరిగినప్పుడే మీరు మాట్లాడింది. ఇప్పుడు మరి కరెంటు బిల్లులు పెంచనంటే ఓటేసినారు, పెంచితివి. నిత్యావసర వస్తువుల ధరలు ఉప్పు పప్పు పెంచనంటే ఓటేసిరి, మరి పెంచితివి. అమ్మఒడి ఇద్దరికి ముగ్గురికి నలుగురికి ఇస్తా, ఎంతమంది అయినా పిల్లలు కానీ ఇస్తానంటే ఓటేసిరి, ఇయ్యకపోతివి. ఎట్లా మరి దీన్ని ఏ విధంగా మనం తీసుకోవాలా ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలనను? ఇది ప్రజలు అర్థం చేసుకోవాలా. ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీరు కరెంటు బిల్లులు ఒక్క రూపాయి పెంచినా కూడా దానికి కారణాలు సొడ్లు ఏమి చెప్పినప్పటికి కూడా వందకు వంద శాతము ప్రజలను మోసం చేయడమే మీరు. వందకు వంద శాతము ప్రజలకు మోసం చేయడమే మీరు. కారణాలు ఏమైనా చెప్పచ్చు, సొడ్లు నూట పదహారు సొడ్లు చెప్పచ్చు, తప్పవన్నీ. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది తప్పు అని చెప్పి బా మాట్లాడి ఓటు వేయించుకున్నావు. అదే తప్పును నువ్వు ఇప్పుడు చేస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి ఇలాఖలో జరిగినది, ఇంకొకరి ఇలాఖలో జరిగినదని చెప్తే విధానం తప్పు.
జగన్ తప్పు చేసినాడని నువ్వు చెప్పి ఓటు అడిగినప్పుడు అదే తప్పు నువ్వు ఏ విధంగా చేయగలుగుతావు? ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు కూడా కరెంటు బిల్లులు రూపాయి కూడా పది పైసలు కూడా పెంచకూడదు. మరి ఇరవై వేల కోట్లు ఇప్పుడు భారమవుతుంది. తప్పనిసరిగా యూనిట్ మీద ఒక్క పైసా పెంచినా కూడా ఏ రోజైతే కరెంటు బిల్లుల్లో వ్యత్యాసంతో డబ్బు వస్తుందో ఆ రోజు పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. పెద్ద ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. ఇంతకుముందు ఒకప్పుడు జరిగినాయి, గుర్తుందో లేదో, మరణించినారు కూడా బషీరాబాద్. అటువంటి పరిస్థితి మళ్ళా ఉత్పన్నమవుతుంది. ఆ స్థాయిలో ఉద్యమాన్ని చేస్తాం. నేను ప్రొద్దుటూరులో అయితే మాత్రం ఉధృతమైనటువంటి స్థాయిలోనే ఉద్యమాన్ని చేయిస్తా చేస్తా. కరెంటు బిల్లులు రూపాయి పెంచినా కూడా, ఎందుకంటే అన్యాయం. మీరు చెప్పింది ఒకటి, ప్రజలకు ఈరోజు చేస్తూ ఉండేది మీరు మరొకటి. కరెంటు బిల్లులకు కూడా కొంత వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఈ పత్రికలు తప్పు రాస్తున్నాయి కాబట్టి. వెంటాడుతున్న జగన్ పాపాలంట దీనికి కూడా. ఈ కరెంటు బిల్లులు పెరగ ఇప్పుడు నేను పెంచబోయే ఇరవై వేల కోట్లు వెంటాడుతున్న జగన్ పాపాలని రాసినారు. ఇది ప్రజలకు తెలియదు ఎందుకు ఏమి అనేది. చిన్న ఒక రెండు నిమిషాలు మీకు నేను వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇస్తా. ఇది మీరు జాగ్రత్తగా వినాలా. ఈ ప్రభుత్వంలో ఎప్పుడైనా కరెంటుకు సంబంధించి, విద్యుత్ బిల్లులకు సంబంధించి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక సిస్టమ్ అంటే ఉదాహరణకు మీకు అర్థమయ్యే పద్ధతుల్లో చెప్తా. ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి, అంటే రేపు సంవత్సరం ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక యూనిట్కు ఎంత ధర నిర్ణయించాలనే దానిపైన ప్రభుత్వము కరెంటు ఉద్యోగస్తులను, అధికారులను అడుగుతుంది. అప్రాక్సిమేట్గా ఈ సంవత్సర కాలాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసేదానికి అయ్యే ఖర్చును, అంటే మీరు ఏదైతే కొనాలనో బొగ్గు బొగ్గు ధర ఎంత ఉంది, ఆ బొగ్గును కాల్చిన తర్వాతనే కరెంటు ఉత్పత్తి అవుతుంది, దానికి వాడే ఆయిల్ ఎంత అవుతుంది, లేకుంటే ఫ్లడ్స్ వస్తే డ్యామేజ్ జరిగేది ఎంత జరుగుతుంది, కొత్త లైన్లు వేయాలంటే ఖర్చు ఎంత వస్తుంది, జీత భత్యాలు ఎంత అవుతాయి, ట్రాన్స్ఫారమ్స్ కాలిపోతే ఎంత ఖర్చు వస్తుంది, వీటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సర కాలానికి యూనిట్కి ఎంత ధర నిర్ణయించాలా అని అడుగుతారు. అప్రాక్సిమేట్గా ఒక ధర చెప్తారు, యూనిట్కు ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు అని చెప్తారు. దాని తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటారు. ప్రజాభిప్రాయ సేకరణలు కొంత గడువు ఇస్తారు, మూడు రోజులు నాలుగు రోజులు అభిప్రాయాలన్నీ తీసుకుంటారు. ఇవన్నీ క్రోడీకరించి ఒక ధర నిర్ణయిస్తారు. ఒక ధర నిర్ణయిస్తారు. ఆ ధర ప్రకారమే రాబడతారు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు. ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి వచ్చిన నాటికి కరెంటు బిల్లుల రూపములో వాళ్ళకు వచ్చిన డబ్బు ఎంత, దాని మీద అయిన ఖర్చు ఎంత, బొగ్గు కానీ, ఇంధనం కానీ, మెయింటెనెన్స్ కానీ, జీతభత్యాలు కానీ, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినట్టు కానీ, ఫ్లడ్స్ కానీ, కొత్త లైన్లు కానీ అన్నీ కలిపి ఎంత ఖర్చు వచ్చింది. ఖర్చు లక్ష రూపాయలు వచ్చింది, ఆదాయం ఎనిమిది వందలు వచ్చింది అని లెక్క తేలితే ఆ రెండు వందల రూపాయలను మరుసటి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండబడిన అందరి వినియోగదారులపైన యూనిట్కి ఈ ప్రకారం అని చెప్పి డివైడెడ్ బై చేసి ఆ ఇరవై వేల రూపాయలు మనకు పంచుతారు. ఎప్పుడు? ఇరవై ఆరు ఇరవై ఏడు బిల్లులు. ఇది జరిగేది ఎక్కడైనా. ఇక్కడ ఏం జరిగింది ఇప్పుడంటే పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉండగా ఐదు సంవత్సరాలు ఇది చేయలే ఈ పని. ఈ రెగ్యులేటర్ ఏమంటారు దీని అంటే కన దీని ఈ ఈ సిస్టమ్ను కూడా వాళ్ళు ఏమంటారు అనే దాన్ని కూడా నేను వాళ్ళని అడిగి కనుక్కున్నా. మళ్ళా ఏపీ రెగ్యులేటర్ అప్రూవల్ ఇవ్వాలంట, ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటర్ వారు అప్రూవల్ ఇవ్వాలా ఈ పెంచిన ఛార్జీలు వినియోగ వినియోగదారుని పైన వేసి రాబట్టుకునే దానికోసం. దీనికి ఆ కమిషన్ ఉంటుంది ఒకటి, ఏపీఈఆర్సీ అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులర్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. వాడు అప్రూవల్ ఇవ్వాలా, వాడు అప్రూవల్ ఇస్తాడు, అది పెంచి వేస్తారు అందరి మీద, అది ఆ సంవత్సరం అంతా రాబడతారు. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలానికి వచ్చేదానికి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పెరిగిన ఛార్జీలు ప్రజల మీద వేయలే, ప్రజల మీద వేయకుండా, రాబట్టకుండా, అట్లని రద్దు చేయకుండా, ప్రభుత్వం ఖజానా నుంచి వాళ్ళకి కట్టకుండా, ప్రభుత్వ ఖజానా నుంచి కట్టాలి కదా, ప్రజల దగ్గర భారం అని తీసుకోకుండా ఉండేటప్పుడు ప్రభుత్వ ఖజానా నుంచి కట్టాలా. ప్రభుత్వ ఖజానా నుంచి కరెంటు కట్టకపోతేవి, ప్రజల దగ్గర నుంచి రాబట్టకపోతేవి, ఆ కమిషన్ చేయకపోతేవి, అప్రూవల్ గాలికి వదిలేసినాడు. పంతొమ్మిదిలో దిగిపోయిన తర్వాత కొన్ని కోట్ల మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినవా? అసలు కల్తీనే జరగలేదంటే నువ్వు కల్తీని అడ్డ చెప్తావు. నాలుగు ట్యాంకర్లు ట్యాంకర్లు ఎన్నికి పంపించినామంటే నువ్వు కలిసిందని ఎట్ట చెప్తావు? సెకండ్ ఒపీనియన్ వేరే ల్యాబ్కి ఎందుకు పంపలే? కల్తీ జరిగిందంటే లడ్లు ఎందుకు పరీక్షించలే? కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత మళ్ళా సిట్టును ఆదేశించడం ఏంది? కల్తీ జరిగిందని ఒక దర్యాప్తు ఏంది? దర్యాప్తు చేసేది ఎప్పుడు? కల్తీ జరిగిందో జరగలేదో అని అనుమానం ఉన్నప్పుడు మాత్రమే దర్యాప్తు చేయాలా. నువ్వు కల్తీ జరిగిందని చెప్పి మళ్ళీ దర్యాప్తు చేయంటే ఏమర్థం ఉందని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది. నువ్వు సిట్టును ఆదేశించిన తర్వాత కల్తీ జరిగిందని ఆ సిట్టు అధికారులు దర్యాప్తులో కల్తీ జరిగిందని ఇస్తారా, ఇయ్యలేదని ఇస్తారా? నీ చేత నియమించబడిన ఉద్యోగస్తులు, నీ ప్రభుత్వంలో పనిచేసేవారు నీ అభిప్రాయాన్ని గౌరవించి కల్తీ జరిగిందనే ఇస్తారు. అందుకే సిట్టు మీద నమ్మకం లేదని అందరూ చెప్తున్నారు. సిబిఐ చేత దర్యాప్తు చేయండి, లేకపోతే సిట్టింగ్ జడ్జితో చేయండి, లేకుంటే ఒక సుప్రీంకోర్టు ఆదేశించినటువంటి ఒక సంస్థతో చేయండి అని చెప్తున్నారు. ఇంత స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మందలించిన తర్వాత కూడా ఇంకా మీకు బుద్ధి రాకపోతే, ఇది సరిపోదంటే బుద్ధి రాకపోతే ఇంతకంటే పెద్ద స్టెప్పే మళ్ళీ ఏడుకొండల వాడు ఇంకొక నిర్ణయం తీసుకుంటాడు. ఆ స్వామి చేసే లీలలేవి. సుప్రీంకోర్టులో జడ్జి గారితో కూడా ఆ స్వామి చెప్పిస్తున్నాడు.